ఫిబ్రవరి ఏడు తారీఖు హైదరాబాద్లో మాన్యశ్రీ గౌరవనీయులు పూజ్యులు గ్రేట్ రిఫార్మర్ సంఘ సంస్కర్త మాన్యశ్రీ మందకృష్ణ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము జిల్లా తరఫున జిల్లాలో ఉన్నటువంటి మాదిగ అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మిత్రులకు, అన్ని విద్యార్థి సంఘాలకు, మహిళా సంఘాలకు, రైతు సంఘాలకు అందరికీ కూడా ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది భారతదేశంలో అనేక సామాజిక ఉద్యమాలు వచ్చినాయి, న్యాయమైన ఉద్యమాలు వచ్చినాయి. ఆ సామాజిక ఉద్యమాలలో మాదిగ దండోర ఉద్యమం కూడా రాజ్యాంగబద్ధమైంది, న్యాయమైంది, సామాజికంగా అందులో న్యాయం ఉన్నటువంటి ఉద్యమం. కాబట్టి ఈ ఉద్యమానికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని కులాల యొక్క నాయకులు, అన్ని సంఘాల నాయకులు, విప్లవ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ కేటగిరైజేషన్, ఈ ఏబిసిడి వర్గీకరణను సమర్థిస్తున్నాయి. అందుకోసమే మా మిత్ర సోదరులకు కూడా ఈ స్టేజ్ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా సహకరించండి. ఈ సమాజంలో సహకరించి న్యాయానికి నడిచే వ్యక్తులు లేక మీరు కూడా పేరు తెచ్చుకోండి. సమాజంలో నీవు ఎంతున్నావో, నేను ఎంతున్నానో, ఎవరు ఎంతుంటే ఆ వాటా రావాలి. అది సామాజిక న్యాయం. సామాజిక న్యాయంలో భాగంగా మనందరం ఒక అంబేద్కరిస్టులుగా, ఒక పూలేయిస్టులుగా, సమాజంలో ఒక న్యాయాన్ని కొట్లాడే వ్యక్తులుగా సమాజంలో మనందరం నిలుద్దాం. ఆ నిలిచేదానికి ఒక చిరస్థాయిగా వచ్చే ఒక సిగ్నల్గా మనం బతకాలి అంబేద్కరిస్టులందరం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరితో పాటు ఇక్కడ మనం చేస్తూ, రేపు పొద్దుగాల ఏడు తారీఖు నాడు హైదరాబాద్లో బ్రహ్మాండంగా లక్ష డప్పుల మరి వెయ్యి గొంతులు పిలిపించిండు మా మందకృష్ణ గారు. లక్ష డప్పులే కాదు, రెండు లక్షల డప్పులను ఈ తెలంగాణ రాష్ట్రంలో పల్లె పల్లె నుండి తరలిస్తున్నాం. అక్కడ వెయ్యి గొంతులు కాదు, లక్షల గొంతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వినిపించి మా న్యాయమైన డిమాండ్ను నెరవేర్చుకునేదాకా మేము ఉద్యమాన్ని ఆపమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.